మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డిని జైలుకు పంపాలన్నారు గురుమూర్తి. 30,000 మంది చావుకు కారణమైన గత పాలకులకు ఏం శిక్ష వెయ్యాలి అంటూ ప్రశ్నించారు ప్రజల్ని. Gouda welfare and development corporation chairman Veranki Venkata Gurumurthy. పేదల రక్తం తాగిన వారికి శిక్ష పడాల్సిందే. మిథున్ రెడ్డే కాదు, మిగిలిన సూత్రధారులు అరెస్ట్ తప్పదు. చీపు లిక్కర్ను అమ్మి శ్రమజీవులు, పేదలు, బడుగులు, బలహీన వర్గాల శ్రమను దోచుకుని వారిని అనారోగ్యాల పాలు చేసి సుమారు 30,000 మందిని పొట్టన పెట్టుకున్న బాధ్యులందరికీ చట్టరీత్యా కఠిన శిక్ష పడాల్సిందేనని, పేదల రక్తాన్ని తాగి కోట్లు కూడబెట్టుకున్న దుర్మార్గులకు సరైన శిక్ష వేయాలని రాష్ట్ర Gouda welfare and development corporation chairman Veranki Venkata Gurumurthy పేర్కొన్నారు. మద్యం కుంభకోణం కేసులో వైకాపా ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో వీరంకి గురుమూర్తి మీడియాతో మాట్లాడుతూ జగన్ ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం కుంభకోణం, అవినీతి, అక్రమాలపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. 3,500 కోట్లు కొల్లగొట్టారని, 30,000 మంది చావుకు కారణమయ్యారని, ఒక వ్యక్తి చనిపోతేనే న్యాయస్థానంలో యావజ్జీవ శిక్ష విధిస్తారని, అటువంటి 30,000 మంది చావుకు కారణమైన గత పాలకులకు ఏం శిక్ష వేయాలన్నారు. ఇటువంటి మీ పార్టీ ప్రజలకు, రాష్ట్రానికి అవసరమా అని వీరంకి నిలదీశారు. తాడేపల్లి ప్యాలెస్లో జరిగిన లిక్కర్ స్కామ్ దేశ చరిత్రలోనే అతిపెద్ద కుంభకోణం అన్నారు. ఢిల్లీ స్కామ్ కన్నా 1000 రెట్లు పెద్దదన్నారు. 5 ఏళ్ల పాటు వాగులు, వంకలు, గుట్టలు, శాండ్, ల్యాండ్, మైన్ ఇలా అన్నీ దోచుకున్న వారంతా పడిపోతున్నారని, మద్యం కుంభకోణంలో కీలకదారి, పాత్రధారి, సూత్రధారి మిథున్ రెడ్డి అరెస్ట్ కావటమే నిదర్శనమన్నారు. 2019లో నాటి సీఎం జగన్ రెడ్డి మద్యం నిషేధం చేసిన తర్వాతే ఎన్నికలకు వెళ్తానని చెప్పిన పెద్ద మనిషి అక్రమ మద్యాన్ని రాష్ట్రంలో ఏరులే పారించారన్నారు. చీప్ లిక్కర్ తాగి సుమారు 30,000 మంది అభాగ్యులు మృతి చెందారన్నారు. లక్షలాది మంది కిడ్నీలు, లివర్లు చెడిపోయి తీవ్ర అనారోగ్యం పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. బడుగు బలహీన వర్గాలు తమ రక్తాన్ని చెమటగా మార్చి సంపాదించిన సొమ్మును దోచేశారని, అక్రమ మద్యంతో పేదల రక్తమాంసాలు కొల్లగొట్టేశారని, మందుబాబుల జేబులకు చిల్లు పెట్టి లక్షలాది కోట్లు జేబులు నింపుకుని మందుబాబుల ఒళ్ళు గుల్ల చేశారని దుమ్మెత్తిపోశారు. ఆలీబాబా దొంగల ముఠాలో ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్నారని, పాత్రదారులు, సూత్రధారులు కటకటాల పాలు కాక తప్పదన్నారు. ఈ కుంభకోణంలో బిగ్ బాస్ కూడా త్వరలో అరెస్ట్ కాక తప్పదన్నారు. కేసు మద్యానికి 250 తీసుకుని 3,200 కోట్లు దోచుకున్నారని దుమ్మెత్తిపోశారు. NIPL distillery నుంచి తయారైన మద్యాన్ని డిపోలకు వెళ్లకుండా డైరెక్ట్గా షాపులకు పంపి సొమ్ము చేసుకున్నారన్నారు. మ్యాన్షన్ హౌస్ కంపెనీ నుంచి 240 కోట్లు దండుకున్నారన్నారు. మద్యం వ్యాపారంలో నాటి పాలకులు సొంత మనుషులను పెట్టుకుని మందుబాబులను దోచేసుకున్నారన్నారు. మద్యం కంపెనీల నుంచి ముడుపులు వసూలు చేసిన కీలక సూత్రధారి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి డొల్ల కంపెనీలను ఏర్పాటు చేసి హవాలా మార్గం ద్వారా సైఫ్ అహ్మద్, చాణక్య తదితరులు, అవినాష్ రెడ్డి తదితరులు వేలాది కోట్లు విదేశాలకు పంపి అక్రమ మార్గాల్లో వ్యాపార కార్యకలాపాలు సాగించి కోట్లు సంపాదించేశారన్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇంత పెద్ద దోపిడీ జరగలేదంటే ఎంతో ఆశ్చర్యకరమైన విషయమన్నారు. ఆనాడు ఏ తప్పు చేయకపోయినా, ఏ ఆధారాలు లేకపోయినా TDP అధినేత Chandrababu ను 53 రోజుల పాటు జైల్లో పెట్టిన దుర్మార్గులన్నారు. మద్యం కొనుగోలు సొమ్ము ఆన్లైన్లో తీసుకోకుండా లిక్విడ్ క్యాష్ రూపంతో తీసుకున్నారని, సదరు సొమ్ము తాడేపల్లి ప్యాలెస్లో 312 రూమ్కు తరలించేవారని, అక్కడ కోట్లాది రూపాయలు పోగయ్యాక ఆ సొమ్మును బయటకు తరలించి బొక్కసాలు నింపుకున్నారని ధ్వజమెత్తారు. ఈ రకంగా ఎన్నో విధాలుగా మద్యం బాబులు ప్రియుల నుంచి ఆర్జించిన సొమ్మును ఇష్టానురీతిన వ్యవహరించారని, తమకు ఎదురే లేదని, తమను ఎవరూ ఏమీ చేయలేరని, ప్రతిపక్షం లేకుండా చేశామని, కుప్పంలోనే మేమే గెలుస్తామని ప్రగల్భాలు పలికిన నాయకులకు 2024లో ప్రజలు దెమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే తీర్పు ఇచ్చారన్నారు. లిక్కర్ స్కామ్లో ప్రధాన సూత్రధారుడు జగన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలని రాష్ట్ర Gowda welfare and development corporation chairman Veranka Venkata Gurumurthy demand చేశారు. కర్మయోగిలో ఏపీకి మొదటి స్థానం, 6 నెలల్లోనే ప్రగతి పదం, సీఎం Chandrababu దూరదృష్టి ఫలితం, పాలన వేగవంతంలో మార్గదర్శకం, ఉద్యోగులకు డిజిటల్ శిక్షణలో ముందంజు, పరిపాలనలో ప్రజలకు సేవలు అందించేందుకు ప్రభుత్వ ఉద్యోగులకు నైపుణ్య వృత్తిపరమైన శిక్షణా కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఐజీఓటీ కర్మయోగి పేరిట ప్రారంభించిన డిజిటల్ శిక్షణలో ఆంధ్రప్రదేశ్ కేవలం 6 నెలల కాలంలోనే దేశంలో మొదటి స్థానంలో నిలిచింది. రాజస్థాన్, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలను వెనక్కి నెట్టి ap మొదటి స్థానంలో నిలిచింది. సీఎం Chandrababu మార్గదర్శకత్వం, దూరదృష్టికి ఇది నిదర్శనం. ప్రభుత్వ ఉద్యోగులకి నైపుణ్యం, వృత్తిపరమైన శిక్షణలో ap మొదటి స్థానంలో నిలిచింది. దేశంలోనే ap మొదటి స్థానంలో నిలిచింది. గత 5 ఏళ్ళు జగన్ రెడ్డి పాలనలో ఎక్కడ నిలిచింది? స్కాములు, కబ్జాలు, దోపిడీలు, వీటిలో మొదటి స్థానంలో నిలిచింది. ఆ స్థానం దేశంలో కాదు, ప్రపంచంలో మొదటి స్థానంలో నిలిచింది జగన్ రెడ్డి పాలన దోపిడీలో. అది నాటి పాలకుడికి నేటి పాలకుడికి తేడా. నాటి పాలకుడు జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలని అడ్డం పెట్టుకుని వాళ్ళని ఇరికించి దోచుకునే విధానం చూసాం. ఆనాటి ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎలా జైళ్ల పాలే మగ్గుతున్నారో చూస్తున్నాం. నేటి పాలన చూస్తున్నాం. అది దోపిడీదారుడికి, ముఠానాయకుడికి, దార్శనికుడికి ఉన్న తేడా. మీ స్పందన బేష్, మంచి కార్యక్రమానికి మద్దతు పలికారు. తలసేమియా రన్ పై సీఎం Chandrababu, విశాఖ నగర ప్రజలకు అభినందన. తలసేమియా బాధితుల కోసం ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్మన్ నారా భువనేశ్వరి ఆధ్వర్యంలో విశాఖలో నిర్వహించిన రన్ విజయవంతమైంది. దీనిపై సీఎం Chandrababu స్పందించారు. బాధితులకు అండగా నిలవాలనే ప్రయత్నానికి ప్రజల నుంచి వస్తున్న స్పందనకు వందనాలు. ఒక మంచి కార్యక్రమానికి మద్దతుగా నిలిచిన అందరికీ ధన్యవాదాలంటూ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు సీఎం Chandrababu. అల్పపీడన ద్రోణితో హెచ్చరికలు, అప్రమత్తంగా ఉండాలని సూచనలు. విజయవాడలో కుండపోత వర్షం, విమానాల ల్యాండింగ్ కు అడ్డంకులు. పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ ఇవ్వబోతా ఉంది కూటమి ప్రభుత్వం. ఎస్సీ ఎస్టీ యువతకు అవకాశం, మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ప్రకటన. అంబేద్కర్ స్టడీ సర్కిల్ కేంద్రాల ద్వారా పోటీ పరీక్షల కోసం నిరుద్యోగ ఎస్సీ ఎస్టీ యువతకు ఉచిత శిక్షణ కార్యక్రమం త్వరలో ప్రారంభిస్తామని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి ఒక ప్రకటనలో తెలిపారు. ఇందుకు సంబంధించి ఆ శాఖ ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశామని మంత్రి తెలిపారు. రాష్ట్రంలోని విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి కేంద్రాలుగా bank PO, staff selection commission, railway recruitment పోటీ పరీక్షలకు శిక్షణిస్తామన్నారు. ఈ శిక్షణ కోసం అభ్యర్థుల నుంచి త్వరలో దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు. ఈ అవకాశాన్ని నిరుద్యోగ ఎస్సీ, ఎస్టీ యువత వినియోగించుకోవాలని సూచించారు. దివ్యాంగులకు అండగా కూటమి ప్రభుత్వం. దివ్యాంగుల సంక్షేమాన్ని కూటమి ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యంగా తీసుకుంటున్నట్లు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. టెక్కలి ఎంపీడీఓ కార్యాలయంలో దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మంత్రివర్యులు మాట్లాడుతూ దివ్యాంగుల జీవితాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం అనేక పథకాలు అమలు చేస్తోందని చెప్పారు. బ్యాటరీ, 3 చక్రాల వాహనాలు, వినికిడి యంత్రాలు, కృత్రిమ కాళ్లు వంటి ఉపకరణాల కోసం సుమారు 3,50,00,000 నిధులను airport authority of India corporate social responsibility కింద కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మంజూరు చేయడం హర్షణీయమని ఆయన అభినందించారు. టెక్కలి డివిజన్లోని ఆల్ ఇన్కో సంస్థ తయారు చేసిన 73 లక్షల విలువైన 352 ఉపకరణాలను దివ్యాంగులకు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. ఏ రాష్ట్రంలో లేని విధంగా దివ్యాంగుల పెన్షన్ 500 నుంచి 6,000కు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని పేర్కొన్నారు. కిడ్నీ, లివర్ వంటి దీర్ఘకాలిక వ్యాధులతో మంచాన పడిన వారికి 15,000 రూపాయల పెన్షన్ అందజేస్తున్నామని గుర్తు చేశారు. జిల్లాలో దివ్యాంగుల పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపుతూ మోటారు వాహనాలను అందించిన ఘనత కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకి దక్కుతుందని మంత్రి తెలిపారు. అర్హులైన ప్రతి దివ్యాంగుడికి అవసరమైన ఉపకరణాలను అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. ఇంకా అర్హులు మిగిలి ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. నకిలీ వికలాంగ ధృవపత్రాలు సృష్టించి పెన్షన్లు పొందడం వల్ల నిజంగా అంగవైకల్యం కలిగిన వారికి అన్యాయం జరుగుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. సదరం ద్వారా పంపిణీ చేసిన వికలాంగ ధృవపత్రాలను సమీక్షించి అర్హులైన వారి జాబితాను సచివాలయాలు ప్రదర్శించనున్నట్టు తెలిపారు.